ఈ లడ్డూలన్నిటిని కూడా రౌండ్ సైజులో ఉన్నాయి మనకి చూస్తుంటే. ఇదంతా కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మంచి మంచి జీడిపప్పులు అయితే ఉన్నాయి, ఫ్రై చేసిన జీడిపప్పులు. ఈ లడ్డూలు అయితే మనం ఈ విధంగా తయారు చేసుకున్నాము. ఈ లడ్డూలన్నిటిని కూడా రౌండ్ సైజులో ఉన్నాయి మనకి చూస్తుంటే. ఇదంతా కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మంచి మంచి రౌండ్ సైజులో ఉంది. ఇప్పుడు ఈ లడ్డూల మీద కూడా మంచి మంచి జీడిపప్పులు అయితే ఉన్నాయి, ఫ్రై చేసిన జీడిపప్పులు. ఇదిగోండి చూడండి, ఈ జీడిపప్పు అయితే ఉంది, చాలా చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం సంక్రాంతి స్పెషల్ వ్లాగ్లో ఒక స్వీట్ అయితే చేసుకోబోతున్నాము. ఏంటంటే బూందీ లడ్డు. ఈ స్వీట్ అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో మనం ఈ బూందీ లడ్డు అన్నది మన ఇంట్లో చేసుకోవట్లేదు, అవుట్డోర్ షూటింగ్ అయితే చేస్తున్నాము. మంచిగా మనం కర్రల పొయ్యి పెట్టుకొని ఇలా ఈరోజు అయితే మనం స్వీట్ అయితే చేసుకోబోతున్నాము. మన పల్లెటూరులో కూడా హాట్ అయినా స్వీట్ అయినా ఏదైనా కూడా ఇలా కర్ర పొయ్యితోటే మనం అందరం చేసుకోబోతున్నాము. అలాగే ఈరోజు కూడా సంక్రాంతి స్పెషల్ వ్లాగ్లో నేను కూడా ఇలాగే చేసుకోబోతున్నాను. సో మనం ఈరోజు ఫస్ట్ బూందీ లడ్డుకి కావాల్సిన పదార్థాలు మీకు చెప్తాను. ఈ బూందీ లడ్డుకి కావాల్సిన పదార్థాలు మనకైతే శనగపప్పు ఉండాలి. ఈ శనగపప్పు అయితే ఎండలో అయితే మనం ఒక త్రీ టు టూ అవర్స్ అయితే మనం ఎండలో అయితే బాగా ఉండాలి. ఇదైతేనేమంచి కేజీ శనగపప్పు. దీనికైతేనేమంచి షుగర్, ఇది మూడు పావుల షుగర్ అయితే ఉంది దీంట్లోనే. ముప్పావు షుగర్ అయితే మనం చేసుకోబోతున్నాము. అలాగే కొద్దిగా జీడిపప్పు, ఇదైతే షుగరు ఇంకా జీడిపప్పులు, అలాగే ఇది ఎలాచీ పౌడరు, ఫ్రైకి సరిపడే అంత నూనె. వీటితో మనం ఈరోజు బూందీ లడ్డు అయితే చేసుకుందాం. ఇది కేజీ శనగపప్పు. దీన్ని అయితే మేము పిండి మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకొని వస్తాం. మీకు ఇందాకలు చెప్పినప్పుడే ఈ శనగపప్పునైతే మేము పిండి మిల్లు దగ్గరికి వెళ్ళి అయితే పట్టించుకొని వచ్చాము. ఇదంతా కూడా మంచి కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఈ శనగపిండి అంతా కూడా ఇందులో వేసుకుందాము. మీరు పిండి పట్టించుకున్నదంతా కూడా ఇందులో అయితే వేసుకోండి. నేనైతే వేసేస్తున్నాను. ఇదంతా వేస్తాం కాబట్టి చూడండి ఎంత మంచి కన్సిస్టెన్సీలో వచ్చింది ఇదంతా కూడా. ఇప్పుడైతే చూడండి, మనం ఈ కర్ర పొయ్యి అయితే వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకుంటున్నాను. అయితే వేసుకుందాం. మనం ఇప్పుడు నూనె అన్నది వేసుకున్నాం కాబట్టి ఈ నూనెను మనం కొంతసేపు వేడెక్కనిద్దాం. ఇప్పుడు మనం ఇందాకలా పిండి పట్టించుకున్నాం కదా, ఆ పిండి అంతా కూడా బాగా కలుపుకుందాము. అంటే నీళ్ళు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు మనం శనగపిండి అయితే నేను వీడియోలో చూపిస్తున్నట్టు అయితే కలుపుకోండి. ఇది మా మమ్మీ అయితే కలుపుతున్నారు. తగినంత నీళ్ళు వేసుకొని మనం అయితే ఉండలు లేకుండా చిక్కగా అయితే మనం కలుపుకోవాలి.
ఇలాగైతే మన పిండి కన్సిస్టెన్సీ ఉండాలి. ఈ పిండి కనుక మనకి కరెక్ట్గా ఉంటే ఈ బూందీ లడ్డు అన్నది మనకి అంత మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇదిగోండి చూడండి, మన పిండి అయితే ఇలాగ ఉండాలి. ఈ శనగపిండి అయితే మనం కలుపుకున్నాము. ఇప్పుడైతే బూందీలు చేసుకోవడానికి బూందీలు గంట అనేది ఉంటుంది కదా సపరేట్గా, అది కనుక మీ ఇంట్లో లేకపోతే ఇలాంటి గంట ఉంటుంది కదా, దీంతో అయితే మనం బూందీలు అయితే వేసుకున్నాము. మీకైతే దీంతో ఎలా బూందీలు వేయాలో ఈరోజు అయితే చూపెడతాను. గంట ఉన్నా కూడా దాంతో అయితే వేసుకోవచ్చు, లేని వాళ్ళకైతే నేను దీంతో బూందీలు వేసుకోవడం ఎలా అన్నది ఈరోజు ఈ వ్లాగ్లోనే చెప్తాను. ఇప్పుడు ఈ నూనె అన్నది వేడయింది. ఈ గంట అన్నది ఇలా పెట్టుకొని మనం ఇలా ఫుల్గా ఇలా అంటే మనకు వచ్చేస్తుంది బూందీలు అన్నది. ఆ గంట షేపు రౌండ్ రౌండ్గా చిన్న చిన్నగా ఉంటుంది కాబట్టి ఇలా దానంతది ఈజీగా వచ్చేస్తుంది. సో చూడండి ఎలాగొచ్చేస్తుందో కదా, ఒక్కొక్కటి చినుకుల్లాగా అయితే మనకి ఇందులో అయితే వచ్చేస్తుంది. సో ఇంతే ఫ్రెండ్స్, మనం బూందీలు అన్నది వేసుకోవడము. కొద్దిగా ఎక్కువ పిండి వేసుకొని ఇలా పైకి కిందకి అంటేనేమించి ఆ కన్నంలో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో మనం ఈ విధంగా బూందీలు అన్నిటిని కూడా వేసుకుందాము. బూందీ లడ్డు అయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా బూందీలు అన్నవి పర్ఫెక్ట్ స్టైల్లో రావాలంటేనేమించి మన కర్ర పొయ్యి మీద నేమించి బాగుంటాయి. సో మరీ మాడిపోయినట్టుగా కాకుండా మరీ పచ్చిగా కాకుండా మీడియంగా అయితే మీరు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ బూందీలు అన్నవి నొక్కితే చాలా చాలా మెత్తగా ఉన్నాయి కదా. ఈ విధంగా మనం మొత్తం అన్నీ కూడా చేసుకొని అందులో అయితే వేసుకుందాము. ఇప్పుడు మనం మళ్ళీ సేమ్ ఈ గంటతోటి ఇలా అనుకుంటున్నాం నుంచి దానంతది ఇందాక చెప్పాను కదా చినుకులు పడినట్టు వస్తుంది. సో మనం పైకి కిందకి అనాలి, మళ్ళీ చెప్తున్నాను మీకు, పైకి కిందకి అంటున్నా నుంచి దానంతదే మనం ఏమీ అనకుండా అలాగంటే ఈజీగా వచ్చేస్తుంది. సో మనకి ఇలాగ బూందీలను ఫస్ట్ వేపుకోవాలి. సో ఈ బూందీలు కూడా మనకి మెత్తగా ఉండాలి. బూందీలు తీసేటప్పుడు చుంచితే అన్నది ఈజీగా చిరిగిపోయేటట్టుగా ఉండాలి, రోస్ట్గా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు, మీడియంగా చుంచితే చిరిగిపోయేటట్టుగా ఉండాలి. సో ఇలాగైతే మనం బూందీలను అయితే ఫస్ట్ తయారు చేసుకోవాలి. ఇదే ఇందులో కూడా మెయిన్ కాన్సెప్ట్. తయారు చేసుకున్న బూందీలన్నిటిని కూడా మనం ఒక దాంట్లోనైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని అంతా కూడా ఒక five minutes to ten minutes వరకు చల్లార్చాలి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ బూందీలు అన్నవి చూడండి ఎంత బాగున్నాయో, రౌండ్ రౌండ్గా పర్ఫెక్ట్ షేప్లో అయితే వచ్చాయి కదా ఈ గంట వల్ల. సో మీరు కూడా ఇలాగే బూందీలు అనేది వేసుకోండి. సో ఈ బూందీలు కూడా మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కర్ర పొయ్యిలో కనుక మీ ఇంటి దగ్గర లేదనుకోండి, స్టవ్ మీద కూడా ఇలాగే చేసుకోవచ్చు. మన పాత ట్రెడిషన్ కాబట్టి సంక్రాంతి వ్లాగ్లోనైతే నేను ఎలా చేశాను, మీరు కూడా మీకు నచ్చినట్టయితే చేసుకోండి. సో మనకి పర్ఫెక్ట్గా మళ్ళీ చూపిస్తున్నాను కదా, చుంచితేనేమించి ఇలా చిరిగిపోవాలి, ఇలాగైతే మనకి రావాలి. ఈ విధంగా మనం మొత్తం అన్నీ కూడా చేసుకొని అందులో అయితే వేసుకుందాము. ఈ విధంగా మనం మొత్తం కూర బూందీలను అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని ఇందులో అయితే నింపేసుకోండి.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనం దీని నిండాగా మనం బూందీ అయితే తయారు చేసుకున్నాము. ఇదైతే చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇలాగైతే మనకి రావాలి, చాలా చాలా మెత్తగా ఉంది. ఇలాగంటే వచ్చేస్తున్నాయి కదా. అలాగే మనకి ఇలా బూందీ అయితే రావాలి. ఆ నూనెతోటి మనం జీడిపప్పులను అయితే ఇలా ఫ్రై చేసుకున్నాము. ఇలాగైతే మీరు కూడా జీడిపప్పులను అయితే బాగా ఫ్రై చేసుకోండి. సో ఈ రెండు కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం పాకం అనేది పట్టుకుందాము. ఇప్పుడైతే మనం ఒక పెద్ద గిన్నె తీసుకొని దీనికి అంతా కూడా మట్టి అనేది రాసుకుంటాము. మట్టి రాసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఇక్కడ ప్లేస్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం ముప్పావు కేజీ పంచదార అయితే ఇందులో వేసేద్దాం. పంచదార అంతా వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు, ఈ పంచదార అంతా కూడా మనకి పాకం రావాలి. పంచదార అంతా కూడా కరగాలి, మనకి కరిగి మనకి పాకంలో రావాలి. నీళ్ళు అయితే పంచదార ములిగేంత నీళ్ళు అయితే మనకి చాలు. దాంతో అయితే మనం పాకం అయితే చేసుకుంటాం. ఈ పంచదార అంతా మనం పాకం రావడానికి మంట ఎక్కువ పెట్టి ఇంకా ఈ పంచదార పాకం రావడం కోసం మనం అలా కలుపుతూనే ఉండాలి. పంచదార అంతా మనం నీళ్ళు వేస్తాం కాబట్టి లిక్విడ్ లాగా అయితే చేంజ్ అవ్వాలి. అప్పుడు ప్యూర్గా కూడా ఒక్క పంచదార కూర లేకుండా లిక్విడ్ లాగా వస్తే అప్పుడు మనం అయినట్టు అర్థము. సో ఈ పంచదార అంతా కరిగేంత వరకు మనం గంటతో ఇలా కలుపుతూ ఉండాలి. అయితే ఈ పాకం అన్నది అయిందో లేదో తెలుసుకోవడానికి ఇంకో మెథడ్ ఉంది. ఏంటంటే ఈ పాకంలో ఉన్న లిక్విడ్ అంతా కూడా ఫ్రెష్ నీళ్ళు వేసుకుంటే చూడండి ఇలా అయితే వచ్చింది కదా. చేతితో అనేది ఇలా బయటకు తీస్తేనే ముంచి కొద్దిగా దెబ్బగా ఉంటుంది, అదే పంచదార. ఇదే కరెక్ట్గా అయిపోయిందో లేదో తెలుస్తుంది. చూడండి రౌండ్ రౌండ్ చిన్న చిన్న బాల్ లాగా వచ్చింది కదా, అలా వస్తేనే పంచదార అన్నది కరెక్ట్గా అయిపోయినట్టు అర్థం. సో ఇంతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ పంచదార పాకం అన్నది కరెక్ట్గా అయిపోయింది కాబట్టి చూడండి ఒకసారి ఎంత బాగుంది ఇదంతా చూస్తుంటేనే. ఇప్పుడు ఈ బూందీ ఉంది కదా, ఇందాక నేను చెప్పాను కదా ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తూనే నుంచి బూందీ కూడా చూడండి ఎంత దెబ్బ దెబ్బగా మారైతే అయింది. బూందీ అయితే మీరు చాలా సాఫ్ట్గా అయితే ఉంచుకోవాలి. ఈ పెద్ద పెద్ద షుగర్ అనేది ఉంటుంది కదా, ఇది బయట మార్కెట్స్లో కూడా దొరుకుతుంది, పెద్ద షుగర్స్ అంటారు దీన్ని. అదంతా కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ అయితే మనం వేసుకుంటాము. ఇలాచీ అయితే మనం మంచిగా ఫైన్గా మిక్సీ పట్టిన ఇలాచీ మొత్తం వేసుకున్నదంతా కూడా ఈ పాకంలోకి అయితే మనం ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడైతే మనం ఇందాక ఈ బూందీ ఉంది కదా, ఇది అయితే మనం పక్కన పెట్టుకున్నాం కదా, అదంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఈ ఫ్రై అయిన జీడిపప్పుల్ని దీంట్లో అయితే వేస్తున్నాను.
జీడిపప్పులు అన్నది వేస్తాం కాబట్టి ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా కూడా మనకి మంచి కన్సిస్టెన్సీలో రావడం కోసం నేను చెప్పినదంతా కూడా ఫాలో అవ్వండి. అప్పుడు ఈ స్వీట్ అన్నది చాలా బాగుంటుంది. సో పాకం కూడా దీనికి భలే కుదిరింది. సో మంచి కాంబినేషను, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇంత ఫ్రెండ్స్ మనకు కావాల్సింది. ఇప్పుడు మనం కొంచెం బూందీని తీసుకొని దాన్ని లడ్డులాగా అయితే చుట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బూందీ తీసుకొని అది వేడివేడిగా ఉన్నప్పుడే మీరు ఉండలు చేసుకోండి. మీకు ఎంత పెద్ద ఉండ కావాలంటే అంత పెద్ద ఉండలు అయితే తయారు చేసుకోండి. ఇలా మన చెయ్యి కాలుతున్నా కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని అయితే మీరు తయారు చేసుకోండి. ఇలాగైతే మేము తయారు చేసుకుంటున్నాము. ఇదంతా కూడా చల్లారిపోయినాక చేస్తే మంచి టేస్ట్ ఉండదు కాబట్టి మనం వేడివేడిగానే తయారు చేసుకోవాలి. కాబట్టి వేడివేడిగానే కాలుతున్నా కూడా మనం ఉండలు అన్నవి తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఈ విధంగా మాకు సరిపడంత సైజులో అయితే మేము చేసుకుంటున్నాము. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లోనే ట్రై చేయండి. సో ఇంత ఫ్రెండ్స్, ఇలాగే మనం తయారు చేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టే మీ ఇంట్లో కూడా ఇలాగే తయారు చేసుకోండి. ఇలాగ మీరు ఉండలు చేసుకొని ఒక పెద్ద ప్లేట్లోనైతే ఉండలన్నీ నిండిపోయేటట్టుగా అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ఈ బూందీ లడ్డూలను అయితే ఇలా రౌండ్ రౌండ్గా చుట్టేసుకొని ప్లేట్ని అన్నిటిని కూడా మనం నింపేసుకుందాం. ఈ లడ్డూలు అయితే మనం ఈ విధంగా తయారు చేసుకున్నాము. ఈ లడ్డూలన్నిటిని కూడా రౌండ్ సైజులో ఉన్నాయి మనకి చూస్తుంటే. ఇదంతా కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మంచి మంచి రౌండ్ సైజులో ఉంది. ఇప్పుడు ఈ లడ్డూల మీద కూడా మంచి మంచి జీడిపప్పులు అయితే ఉన్నాయి, ఫ్రై చేసిన జీడిపప్పులు. ఇదిగోండి చూడండి, ఈ జీడిపప్పు అయితే ఉంది, చాలా చాలా బాగుంది. ఈ జీడిపప్పు కూడా బాగుంది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు నేనైతే ఈ బూందీ లడ్డూని టేస్ట్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది ఇది. మీరు కూడా మీ ఇంట్లోనే ఎలాంటివి తయారు చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ సంక్రాంతి స్పెషల్ బూందీ లడ్డు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.